సాహితీ ఎండీ లక్ష్మీనారాయణను నాంపల్లి ప్రత్యేక కోర్టు కస్టడీకి అనుమతించింది. 14 రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని కోరింది ఈడీ. ఇప్పటికే లక్ష్మీనారాయణకు 14 రోజుల పాటు కోర్టు రిమాండ్ విధించింది. 14వ తేదీ వరకు జ్యుడిషియల్ కస్టడీకి అనుమతించింది నాంపల్లి కోర్టు. నిన్న సాయంత్రం బుదాటి లక్ష్మీనారాయణను కస్టడీలోకి తీసుకున్నారు ఈడీ అధికారులు. వివరాలు మనకు అమరేందర్ రెడ్డి అందిస్తారు. అమరేందర్ రెడ్డి.
జోష్నా, సాహితీ ఎండి లక్ష్మీనారాయణని ఏదైతే 14 రోజుల కస్టడీ ఈడీ కోరింది. ఈ నేపథ్యంలో ఈడీ కస్టడీకి అనుమతిచ్చింది. మొత్తం ఈ నెల 14 వరకు కూడా ఈ జ్యుడిషియల్ కస్టడీకి అనుమతిస్తూ నాంపల్లి పిఎంఎల్ఏ ప్రత్యేక కోర్టు అనుమతించింది. అయితే నిన్న సాయంత్రం బుదాటి లక్ష్మీనారాయణని ఈడీ అధికారులు కస్టడీలోకి తీసుకున్నారు. ఇవాళ నుంచి లక్ష్మీనారాయణకు సంబంధించి ఈడీ కస్టడీ విచారణ కొనసాగనుంది. అయితే 14 రోజులు కస్టడీ ఇవ్వాలని కోరింది. దీంతో ఇప్పటికే లక్ష్మీనారాయణ తరపున న్యాయవాదులు ఒకవైపు కౌంటర్ కూడా దాఖలు చేశారు. అయినా కూడా పట్టించుకోకుండా నాంపల్లికి సంబంధించిన ప్రత్యేక కోర్టు 14 రోజుల పాటు ఏదైతే జ్యుడిషియల్ కస్టడీకి అయితే అనుమతించిందని చెప్పుకోవచ్చు. అయితే సాహితీ ఇన్ఫ్రా ప్రాజెక్టులకు సంబంధించి కూడా వేల కోట్లు ఇప్పటికే చేతులు మారాయి. దీనికి సంబంధించి వేల కోట్లు బాధితుల దగ్గర నుంచి వసూలు చేసి ఎవరికి కూడా ఫ్రీలాన్స్ ఆఫర్ పేరుతో ప్లాట్లు బుకింగ్ చేసుకున్న వాళ్ళకి ఎవరికి కూడా ప్లాట్లు ఇవ్వకుండా పరారీలో ఉన్నటువంటి లక్ష్మీనారాయణకు సంబంధించి ఇప్పటికే సిసిఎస్ పోలీసులు 200 కోట్లకు పైగా కూడా అతని ఆస్తులను కూడా జప్తు చేసిన నేపథ్యంలో ఇంకా విచారణకు సంబంధించి ఇప్పటికే సిసిఎస్ పోలీసులు నమోదు చేసినటువంటి కేసు ఆధారంగా ఈడీ అధికారులు ఈసీఐఆర్ నమోదు చేశారు. ఆ తర్వాత లక్ష్మీనారాయణ పరారీలో ఉండడంతో ప్రస్తుతం లక్ష్మీనారాయణ ఈడీ అధికారులు అరెస్ట్ చేసి నాంపల్లి ప్రత్యేక కోర్టులో హాజరుపరిచారు. 14 రోజుల రిమాండ్ విధించారు. అయితే ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే తెలంగాణ వ్యాప్తంగా కూడా అంటే హైదరాబాద్ శివారు ప్రాంతాలతో పాటు కొన్ని ఏరియాల్లో ఫ్లాట్ల పేరిట ఏదైతే 15,000 కోట్ల పైగా కూడా దీనికి సంబంధించిన లావాదేవీలు జరిపారని కూడా ఇప్పటికే సిసిఎస్ పోలీసులు ధృవీకరించారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే 200 కోట్ల ఆస్తులను గుర్తించి ఇంకా దర్యాప్తు సిసిఎస్ పోలీసులు చేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో ప్రస్తుతానికి ఈడీ అధికారులు మాత్రం ఏదైతే లక్ష్మీనారాయణ చేసినటువంటి ఫ్లాట్లు, లేఅవుట్లు, అపార్ట్మెంట్ కు సంబంధించి పూర్తి స్థాయిలో సాహితీ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ ఎక్కడెక్కడ చేశారు, ఎవరి దగ్గర నుంచి ఎంత డబ్బును వసూలు చేశారు, దీనికి సంబంధించిన డేటాను ఈడీ అధికారులు లక్ష్మీనారాయణ దగ్గర నుంచి వివరాలు అయితే సేకరించున్నారు. ఇప్పటికే పిఎంఎల్ఏ యాక్ట్ కింద కేసు నమోదు చేసుకున్నారు. ఎందుకంటే కోర్టులలో లావాదేవీలు జరిగినప్పుడు మాత్రమే ఈడీ ఎంటర్ అవుతుంది కాబట్టి ఇవన్నింటిని కూడా ఈడీ అధికారులు ఏదైతే లక్ష్మీనారాయణకు సంబంధించిన సాహితీ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ అన్నింటిని కూడా ఇప్పటికే వాటిని గుర్తించే పనిలో పడింది ఒకవైపు.
Right
మరోవైపు ఇవాళ కస్టడీ సంబంధించిన ఎంక్వైరీ మొదలు కానుంది కాబట్టి అతనికి సంబంధించిన ఆస్తుల చిట్టాను ఏదైతే ఈడీ అధికారులు వివరాలు తెలుసుకుని జప్తు చేసే అవకాశం అయితే కనపడుతుంది. అయితే ఈ సాహితీ ఇన్ఫ్రాకు సంబంధించిన ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటిలో వచ్చిన ఏదైతే పెట్టుబడుల రూపకంగా వచ్చిన బాధితుల నుంచి వసూలు చేసిన ఏదైతే డబ్బులు కోట్లాది రూపాయలు ఉన్నాయో ఆ వాటిని ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేశారు, ఆ వాటిని అవపడకుండా దాచిపెట్టాలన్న కోణంలో ఇప్పటికే సిసిఎస్ పోలీసు ఒకవైపు ఆ డబ్బుకు సంబంధించి దర్యాప్తు చేస్తుండగా, మరోవైపు ఈడీ అధికారులు ఆ డబ్బుకు సంబంధించి లక్ష్మీనారాయణను ఆరా తీసే అవకాశాలు అయితే మనకు స్పష్టంగా అవపడుతున్నాయి.
right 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 Amarender Reddy.